హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా rice అండి. ఈ పుదీనా rice ని మనం సింగిల్ పాట్‌లో ఎక్కువ గిన్నెలు అవి లేకుండా చాలా ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. మరైతే పదండి ఈ రెసిపీలోకి. అందుకోసం ముందుగా carrot, green chillies, onions, potato తీసుకున్నానండి నేను. ఇవన్నీ ఒక ప్యాన్‌లో ఆయిల్ వేసి అందులో హోల్ మసాలాలు అన్నీ వేసి గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, క్యారెట్స్, బంగాళదుంపలు ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ముక్కలన్నీ సెపరేట్‌గా వేయించుకొని ఒక గిన్నెలో, తర్వాత వండిన rice కలిపి చేస్తారు కదండీ! ఆ రుచి వేరుగా ఉంటుంది. కానీ ఇలా అన్నీ కలిపేసి మొత్తం rice తో సహా ఒకే పాట్‌లో కుక్ చేస్తే ఇదైతే చాలా చాలా బావుంటుంది. ఈ మెథడ్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఈ ముక్కలన్నీ వేగిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని, తర్వాత మనం వాష్ చేసుకొని పెట్టుకున్న పుదీనా లీవ్స్ కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని, ముక్కలు ఇంకా ఈ పుదీనా పేస్ట్ మొత్తం కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఉడికించుకోవాలి. ఇక్కడ మనం మెయిన్‌గా చేయాల్సింది ఇదేనండి. పుదీనా పేస్ట్ అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. అప్పుడు పచ్చిదనము, పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఇదంతా బాగా ఉడికిన తర్వాత వాష్ చేసి సోక్ చేసి పెట్టుకున్న నార్మల్ రైసే. నేనైతే సోనా మసూరినే తీసుకున్నానండి. ఈ rice వేసి ఈ మొత్తానికి సరిపడా సాల్ట్ వేసి ఇక్కడ వన్ కప్ ఆఫ్ rice కి నేను వన్ అండ్ హాఫ్ కప్పే వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే వెజిటబుల్స్ అవన్నీ కూడా బాగా చాలా బాగా కుక్ అయిపోయి ఉన్నాయి కాబట్టి మనకి నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. పొడి పొడిలాడుతూ రావాలి అంటే కనుక వన్‌కి one and half cup rice water పోస్తే సరిపోతుందండి. అలా తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి సాల్ట్ టేస్ట్ చూడాలి. సాల్ట్ అంతా సరిపోయింది అనుకుంటే మూత పెట్టేసి మనం కుక్ బటన్ నొక్కేస్తే ఈ ఎలక్ట్రిక్ స్ ఆహ్, కుక్కర్‌లో చాలా బాగా పది నిమిషాల్లో కుక్ అయిపోతుందండి. తర్వాత ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా టేస్ట్ డబుల్ అవ్వాలంటే రైతాతో తప్పకుండా సర్వ్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీరందరూ కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయండి. Thank you for watching.